హలో అండి, welcome back to wow women Telugu channel. అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీరందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్దాం పదండి. ప్రతి సంవత్సరం లాగానే మా ఊర్లో వీరాంజనేయ స్వామి వేడుకలు జరుగుతాయండి. దత్త పౌర్ణిమ రోజు చాలా హ్యాపీగా జరుగుతుంది. రంగరంగ వైభవంగా జరుపుకుంటామండి. ఇంకా ప్రతి ఏటా ఇలానే జరుగుతుందండి. ఇంకా డే వన్ ముందు రోజు వీడియో ఉందండి, తర్వాత పెడతాను. ఇదైతే రెండవ రోజు కార్యక్రమం. ఈరోజు ప్రొద్దున్నే సత్యనారాయణ వ్రతం చేసుకున్నామండి. ఇంకా వ్రతం అయిన తర్వాత ఇంకా ఇంటికి వచ్చిన అతిథులందరికీ పసుపు బొట్టు, తీర్థ ప్రసాదాలు ఇచ్చి ఇంకా ఊరంతా కలిసి ఇంకా ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్తామండి. ఇక్కడైతే అయ్యగారికి కాళ్ళు కడిగి బొట్టు పెట్టి శ్రీమన్నారాయణుడిగా భావించి ఇంకా వారికి కాళ్ళు కడిగి బొట్టు పెట్టి ఇంకా నీళ్ళు మన తల మీద చల్లుకొని ఇక్కడ చూడండి వచ్చిన ముత్తైదులందరికీ పసుపు బొట్టు, తీర్థప్రసాదాలు ఇచ్చానండి. ఇంకా ఇదే రోజు ఇక్కడ మా బంధువులు లక్షవత్తుల నోము నోచుకున్నారు. ఇంకా అక్కడికి వెళ్ళాను. ప్రొద్దున్నే రమ్మన్నారు కానీ ఇంకా నోము ఉంది కాబట్టి పని అవ్వలేదు. తర్వాత వెళ్ళి కలిసి పసుబొట్టు తీసుకున్నాను. తర్వాత అందరం మేళతాళాలతో ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి అక్కడ ప్రదక్షిణలు చేసి స్వామికి అభిషేక పూజలు అన్నీ జరిగాయండి. ఇక్కడ చూసారా, ఇంకా గుళ్ళో నిన్నటి రోజు దేవుడికి నిలిపిన నిలిపి ఎక్కాహం మొదలు పెడతారండి. ట్వంటీ ఫోర్ అవర్స్ భజన కార్యక్రమం జరుగుతుంది. ఇంకా ఆంజనేయ స్వామికి ఆంజనేయ స్వామికి ఇక్కడ సేవ కూడా తీస్తారండి. ఇక్కడ పూజలంతా కంప్లీట్ అయిన తర్వాత దేవుడికి సేవ చేస్తారన్నమాట. సేవకి ముందర అక్కడ చల్లగురిగి కూడా కడతారు. పూజ కంప్లీట్ అయిన తర్వాత వెళ్ళేటప్పుడు చల్లగురిగి కొట్టి అప్పుడు ఇంకా ఊరంతా ఆ సేవ తిరుగుతుందండి. అందరి ఇంటికి వెళ్ళి అక్కడ కొబ్బరికాయ కొడతారు కొందరు, మంగళహారతులు ఇస్తూ చాలా ఆనందంగా సేవ కింద నుండి వెళ్ళి మళ్ళీ బయటికి వస్తారనమాట. అది ఆచారము. చూడండి ఆ భగవంతుడిని ఎంత నిండుగా వెలిగిపోతున్నారు. చంద్రం వేసి ఇంకా నామాలు పెడతారు చూడండి, ఎంత అత్యద్భుతంగా కనబడుతున్నారు చూడండి. ఇంకా అందరూ పూలదండలు తీస్తారు, అందరూ వస్త్రాలు తీస్తారు. చూడండి ఎంత బాగా అలంకరించారు ఆ భగవంతుడిని.
ఇప్పుడు సేవకి మంచిగా పూలు అన్నీ కట్టి రెడీ చేసి ముందర దా దేవుడి గుడి ముందర దర్వాజకి చల్లగురిగి కట్టి ఇంకా దాన్ని చల్లగురిగి కొట్టిన తర్వాత అప్పుడు ఊరంతా తిరుగుతారనమాట. ఇంకా గుడి నుండి ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా సాయంత్రము నాలుగు అవుతుందండి. వచ్చి ఇంటికి వచ్చి గడపలు కడిగి ముగ్గులు వేసి ఇంకా దేవుడి కొరకైతే ఎదురు చూస్తున్నాము మా ఇంట్లో. మన ఇంటికి వచ్చిన తర్వాత సేవ నుండి సేవను దర్శించుకున్న తర్వాతనే ఇంకా గుడికి భోజనానికి వెళ్ళాలన్నమాట. ఇక్కడ చూసారా, నేను మా ఇంట్లో చల్ల గురి కట్టి ఎదురు చూస్తున్నాను ఇక్కడ స్వామికి వారు కొరకు. అలా వచ్చేటప్పుడు ఇంటికి వచ్చేటప్పుడు ఇంకా వాళ్ళకి అలా నీళ్ళు పోస్తారు కలశంతో. తర్వాత ఇంట్లోకి వచ్చిన తర్వాత మనం హారతి ఇచ్చి కొబ్బరికాయ కొట్టి ఇంకా సేవ కింద నుండి వెళ్ళాలన్నమాట. ఇక్కడ చూసారా, సరదాగా అలా పిల్లలు నీళ్లు పోసుకుంటారనమాట. ఇలా జరిగిందండి మా పూజా కార్యక్రమాలు. ఇంకా ఈ ఈ కార్యక్రమం అయిన తర్వాత గుడికి వెళ్ళి భోజనాలు చేసి వచ్చామండి. ఈ మా ఊరి ఆంజనేయ స్వామి వేడుకలు ఇలా జరిగాయండి. Thank you అండి.